Hi అందరికీ, welcome to my channel Mancherial vlogger. తెలుసు కదా, నేనైతే రాకేష్. అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. కానీ ఎండకున్నా కొంచెం ఎండ అయితే బాగా కొడుతుంది. సో ఇలా వర్క్ వచ్చేసి అయితే అంతకుముందు అయితే ఇక్కడ వర్క్ చేసినాం. ఇక నేనైతే పెయింటింగ్ వర్క్ చేస్తా, నేను చేసే వర్క్ అయితే ఇదే. ఇక అంతకుముందు అయితే అక్కడ చివరికి కనబడే కాంపౌండ్ అయితే చేసినాం ఈ అన్న వాళ్ళ వెంచర్లా. ఇక ఇప్పుడైతే ఈ పిల్లర్లు, ఇక్కడ గేటు, ఇంకా కొంచెం వేరే వేరే పిల్లర్స్ అయితే కొత్త చేసిల్లు అన్నమాట. ఇక మళ్ళీ అయితే రమ్మన్నారు. ఇక ఈరోజు ఈరోజు అయితే వచ్చేసినాం. ఇక ఇప్పుడైతే ఇగో బ్రష్ తీసుకొని ఈ ఫినిషింగ్ చేసిండ్రు. ఇగో వీటికి ఇట్లా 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 ఈ ఓనాటికి అయితే ఉడతలేదు. ఫుల్ టాస్క్ అవుతుంది. ఎండలు అయితే బాగా కష్టపడి అవుతుంది. కొంచెం కొంచెం ఇక్కడ దాకా వీడియో చూసినామంటే కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో. కొంచెం కష్టపడేటోళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తారు కానీ కొంచెం సపోర్ట్ అయితే చేయాలి. కొంచెం మన ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇవాళ ఏం వర్క్ చేస్తాం ఏంది అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తా. మా డబ్బాలలో అయితే పెయింట్ అయిపోయింది. అన్న అక్కడ ఉన్నాడు, పెయింట్ తేపో అంటే పెయింట్ కూడా తెత్తలేడు. ఇటేం ఎండ కొడుతుంది. అన్న కొంచెం పెయింట్ అయిపోయింది తేపో అంటే ఆగుతమ్మ తెత్తా అంటాడు. ఇక తెత్తలేడు, ఆగ తెత్తలేడు. ఈడనేమో ఎండనేమో ఆగ చూడలే, ఎండ బీభత్సంగా చంపుతుంది. ఇదైతే బ్లూ, ఇదైతే బార్డర్ రూలర్ అన్నమాట. ఇక ఈ గోడకైతే ఈ మధ్యలో ఇవి ఉన్నాయి కదా ఇవి, ఇక వీటికైతే వీటికైతే బ్లూ వేయాలన్నమాట అక్కడ దాకా. ఇక అక్కడ కనిపిస్తున్న గోడకి వేసినాం. అగో దానిలో దానిలో వైట్ అండ్ బ్లూ వేయడం అన్నమాట. కనిపిస్తుందా ఇక్కడ వేసిన టైప్ అన్నమాట. White and blue, white and blue. ఇక కానీ అయితే అగో అక్కడికి అటు వేయాలి. ఇప్పుడైతే ఇక ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకానైతే అయింది. సో ఈ వాలి అయితే అయిపోయినాయి ఇక్కడ దాకా ఫైనల్. ఇప్పుడైతే ఇగో ఈ పిల్లర్లకైతే వేయాలి. ఈ పిల్లర్లకైతే ఓన్లీ ఈడి వరకే ఇట్లా, ఓన్లీ ఇంత ఇంత వరకే. ఇది పిల్లర్ లుక్ అన్నమాట. ఇది ఇట్లా అన్ని పిల్లర్లకైతే వేయాలన్నమాట. ఇప్పుడు ఇక బనానాలు ఎక్కడి అనుకుంటా, ఇక పెయింట్ అయితే అయిపోయింది అని చెప్పినా. అన్న పోయి అయితే పెయింట్ ఉన్నాయి, అరటిపళ్ళు అరటిపళ్ళు అయితే తీసుకొచ్చిండు. ఇక మంచోడే, పెయింట్ తెత్తలేడు అనుకున్నా కానీ ఇక పెయింట్తో పాటు ఇవి కూడా తెచ్చిండు. ఇవి అయితే తింటాను.
అన్న అయితే స్నాక్స్ కానీ సమోసా అయితే తీసుకొచ్చిండు మాకు. ఇక ఎండ కొడుతుందని బాగా.
తీసుకో, డబ్బు పడుతుంది. అదే.
మంచి వేడి వేడి సమోసాలు అయితే తెచ్చిండు. మేమైతే తింటున్నాం. ఇంకనైతే జిలేబీ జిలేబీ కూడా పట్టుకొచ్చిండు.
గీ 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 పెట్టు ఫోటో.
ఇక సమోసా ఉన్న జిలేబీ అయితే తిన్నాం. ఇలా కూర్చున్నాం. ఇక టైం అయితే నాలుగు అవుతుంది. ఇక ఏ టైం వరకు అవుతుందో పని. ఇక ఎండ అయితే ఇలా ఫుల్ బీభత్సంగా కొడుతుంది. ఇక మళ్ళీ ఇక గిన్నె అయితే ఒక చెట్టు ఉన్నది, ఈ చెట్టు కిందనైతే కూర్చున్నాం. వేప చెట్టు చల్లగా. ఇక మెల్లగా స్టార్ట్ చేయాలి, తిన్నాం. ఫోర్ థర్టీ అవుతుంది. మన పని అయితే ఫైనల్కి వచ్చింది. ఇగో ఈ రోడ్ ఉంది కదా, ఇటు అటు డివైడర్. ఓ ఇది ఇక్కడికి అయ్యి ఓ అక్కడెక్కడికో ఉన్న లాస్ట్ చివరికి దాకా. ఇదైతే కూర్చొని బ్రష్ తోటి ఈ డిజైన్లు ఉన్నాయి. ఇగో ఈ డిజైన్లు ఉన్నాయి. ఇట్లా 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 పెద్ద టాస్క్ అయితే అవుతుంది. ఇక ఇది అయ్యేసరికి ఏ టైం అవుతుందో అక్కడ చివరికి పోయేసరికి. ఫైనల్ అయితే ఇప్పుడు కా ఇప్పుడైతే వర్క్ అయింది. కాకపోతే వర్క్ అయితే మొత్తం కంప్లీట్ కాలే. టైం అయితే ఐదు అవుతుంది. ఇగో ఇక్కడ దాకా అయింది. ఇక్కడ దాకా వీడికయ్యి ఇంకా అక్కడ దాకానైతే ఉన్నాయి అన్నమాట. ఇదైతే ఇవాళ కాదు, ఇక మరి దీనికోసం ఎప్పుడు వచ్చో రేపు ఎల్లుండో వచ్చుడు అవుతుంది. సో ఇక ఇలా ఎండకైతే డేంజర్ అవుతుంది అన్నమాట. ఇక ఇక మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, రూలర్లు, బ్రష్లు, బకెట్లు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇక మళ్ళీ మనం ఫ్రెష్గా కడుక్కొని డ్రెస్ అప్ అయ్యి ఇంటికి పోయేసరికి అయితే ఏ టైం అవుతుందో ఏమో. ఇక మీరైతే ఇక్కడ దాకా వీడియో చూసి ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.
కట్టాలి డైరెక్ట్ కిరాయి ఇవ్వాలి డైరెక్ట్. Rented house.
ఫైనల్లీ అయితే ఇప్పుడైతే కడుక్కున్నాం. ఇక్కడ మన వాళ్ళు అయితే కడుగుతారు. ఇదైతే ఎన్ఎం ఫామ్ హౌస్ అన్నట్టు. ఇదైతే మన మంచిర్యాల దగ్గర దొరగారి పల్లె, ఇక్కడ ఫామ్ హౌస్. ఇక మేము చేసిన వెంచర్ వచ్చేసి ఇక ఇక్కడ అన్నమాట.
దాంట్లో కూడా వన్ థియేటర్ ఉందా?
మేమైతే ఇప్పుడు ఫామ్ హౌస్ లోపలికి అయితే వచ్చినాం. ఇగో స్విమ్మింగ్ పూల్ చూడండి ఎంత బాగుందో. ఈ చెట్లు అయితే బాగున్నాయి, ఈ కుండీలు కూడా బాగున్నాయి. నేనైతే డ్రెస్ చేంజ్ అయితే చేసినాం, రెడీ అయితే అయిపోయినాం.